జనతా పార్టీ ఒక యువతని చాలా వరకు ప్రేరేపిస్తూ జై శ్రీరామ్ అంటూ మతాల పైన తీస్తూ చిలికి చిలికి గాలైనట్టు అలా చేస్తున్నారు అని చెప్పేసి చాలా వరకు ప్రతిపక్షాలు అంటున్నాయి. ఏమంటారు అసలు?
మీరు జర్నలిస్ట్ కంటే ఫస్ట్ మీరు ఒక హ్యూమన్ బీయింగ్.
ఉమ్.
నేను మీకు ఒకటి చెప్తా, ముస్లిమ్స్ సలాం అలైకుం వాలేకుం సలాం అల్లా అంటే తప్పులేదు, అది మత రాజకీయం కాదు.
ఉమ్.
క్రిస్టియన్స్ ప్రైజ్ the lord అంటే మత రాజకీయం కాదు. ఒక హిందువు భారతీయ జనతా పార్టీ కార్యకర్త జై శ్రీరామ్ అంటే మత రాజకీయమా?
ఉమ్.
ఇప్పుడు వేరే పార్టీలో ముస్లిం నాయకులు ఉంటారు, ఇంకో పర్సన్ కలిసినప్పుడు సలాం అలైకుం అల్లా అక్బర్ అంటాడు, మీకు అది రాజకీయం కాదా? ఇప్పుడు క్రిస్టియన్స్ మిత్రులు వేరే పార్టీలు ఉంటారు, కనిపిస్తే ప్రైజ్ the lord అంటారు, అది రాజకీయం కాదా?
ఉమ్.
ఓన్లీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జై శ్రీరామ్ అంటే రాజకీయమా? మా ధర్మం, మా దేవుడు, మా యుగ పురుషుడు, మా
అంటే యువతను అవే పదాలతో రెచ్చగొడుతున్నారంట.
అరే జై శ్రీరామ్ అంటే రెచ్చగొట్టినట్టు ఎట్లయితే, ఇప్పుడు నేను మీకు జై శ్రీరామ్ చెప్తే రెచ్చగొట్టు, మతమేముందండి?
మతం మతపరంగా. ఉమ్. ఉమ్.
జై శ్రీరామ్ అనేది మా విధానం, మా ధర్మం, మా కల్చర్.
ఓకే.
హిందూగా పుట్టినోడు, భారతదేశంలో పుట్టినోడు జై శ్రీరామ్ అంటారు. అది మాకు ఒక మంచి పాజిటివ్ వైబ్, అది మంచి చేయడానికి.
ఓకే.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అన్యాయాలు అక్రమాలు చేయమని ఎక్కడ చెప్తలేరు. జై శ్రీరామ్ అంటే నీకు దేవుడు ఆశీస్సులు ఉండాలి, ఆ శ్రీరాముని ఆశీస్సులు నాకు ఉండాలి, నీ కుటుంబం బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, దేశం బాగుండాలి, అందరం మనం అందులో ఉండాలి అని అంటారు.
ఉమ్.
మేము గోమాతను రక్షించమని చెప్తాం, మేము జై శ్రీరామ్ అంటాం, మేము భారతదేశం బాగుండాలని చెప్తాం, అన్ని కులాల మా మతాల వారు బాగుండాలని చెప్తాం. దాంట్లో ఎక్కడ మత రాజకీయం? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొనే వస్తువులలో మతం చూసి కొంటున్నారా?
ఉమ్.
ఈరోజు మీకు నాకు మీ పర్సన్ ఛాయ్ తెచ్చిచ్చిండు, నేను మతం చూసి ఛాయ్ తాగుతున్నానా?
ఉమ్.
నేను వెళ్ళి ఒక షాప్లో వస్తువులు కొంటున్నా, మతం చూసి కొంటున్నానా? నేను ఇప్పుడు బట్టలు కొంటున్నా, అది ఎవడు తయారు చేసిండు, ఎవడు అమ్ముతున్నాడు, నేను మతం చూసి కొంటున్నానా?
ఉమ్.
మత రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది అవగాహన లేని దుర్మార్గులు మత ఛాందస్త పార్టీ అని ముద్రేస్తారు. అది కేవలం వాళ్ళు రాజకీయంగా ఒక మత ఛాందస్త రాజకీయాల ఓటు రాజ రాజకీయాల్లో భాగంగా ఎస్పెషల్లీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది మా పైన వేస్తున్నటువంటి ముద్ర. కానీ ప్రజలల్లో ఆ వాదన లేదు.
ఉమ్.
ఎందుకంటే ప్రజలల్లో ఆ వాదన ఉంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రైమ్ మినిస్టర్ కాడు.
అంటే జై శ్రీరామ్ అంటున్నారు, జై హింద్ అని ఎందుకు అనట్లేదు సార్ మరి? పార్టీ నేతలు కావచ్చు, పార్టీ మీరు కూడా చాలా వరకు.
మేము జై హింద్ అని కూడా అంటాం. ఎందుకన్నా ఎక్కడా లేదు.
ఉమ్.
భారత్ మాతకు జై అంటే ఏంది?
ఉమ్.
హిందూ హిందూ దేశం, జై హిందూ, భారత్ మాత. మీరు భారతీయ జనతా పార్టీ మీటింగ్స్కి ఎక్కడన్నా వెళ్ళండి, మా దగ్గర కార్యకర్త దగ్గర నుంచి central minister, cabinet minister, prime minister Narendra Modi వరకు భారత్ మాతకి జై అంటారు.
ఉమ్.
అంటే మనము నివసించే భూమాత భారత మాత బాగుండాలి. జై అంటే విజయీ భవ. భారత మాత బాగున్నప్పుడు మన భారతీయ జనాలు మన భారతదేశంలో ఉన్న వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో భారత మాతకు జై అంటాం. ఇప్పుడు మన ఇంట్లో నువ్వు జై జై బావి అంటే మీరు బాగుండాలని, సో భారత్ మాతకు జై అంటే భారతీయులు అందరూ బాగుండాలని కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దాని జై హింద్ అన్నా భారత్ మాతకి జై అన్నా ఒకటే.
ఉమ్.
సో భారత్ మాతకి జై అనేది మాకు మాకు తల్లిలాగా మాకు గర్వంగా ఉంటుంది కాబట్టి మేము అది ఊతపదంగా వాడతాం. సో దానికి మాకు హ్యాపీనెస్ వస్తుంది, మాకు తప్పు చేయాలన్న ఫీలింగ్ కూడా పోతుంది, ఇక దేశాన్ని దోసుకోవాలన్న ఫీలింగ్ రాదు.
ఉమ్.
భారత్ మాతకు జై అనే కార్యకర్తకి దేశం బాగుండాలన్న ఉద్దేశం వస్తుంది. సో అది ఒక మాకు పాజిటివ్ వైబ్ ఉంటుంది, అది మా మా హక్కులాగా భావిస్తాం. ఇప్పుడు అంటాం భూమి మీద భారతదేశం ఉన్నంత కాలం భారత్ మాతకి జై అని మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం అంటాం. మొత్తం భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తితో అనిపిస్తాం.
ఉమ్.
మా నినాదం భారత్ మాతకి జై, జై శ్రీరామ్. మేము సనాతన ధర్మం ఫాలో అవుతాం, జనాలకు అదే మేము నేర్పిస్తాం, భారతదేశం బాగుండాలని కోరుకుంటాం.
ఉమ్. అంటే సార్ దీనికే సంబంధించి కూడా చాలా వరకు నిన్న ఏదైతే రిలీజ్ అయిన బడ్జెట్ ఇష్యూ ఉంది కదా, మరి బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల చాలా వరకు అన్యాయం చేసింది ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అని చెప్పేసి అంటున్నారు, ప్రతిపక్షాలే అంటున్నాయి, దానికి ఏమంటారు మరి?
ఇప్పుడు సెంట్రల్ బడ్జెట్లో వాళ్ళు ఏవైతే డిపార్ట్మెంట్ వైజ్గా ట్రాన్స్పోర్టేషన్కి ఒక బడ్జెటు, పాడి పరిశ్రమలకు ఒక బడ్జెటు, ఉమెన్ ఎంపవర్మెంట్కి ఒక బడ్జెటు, షెడ్యూల్ క్యాస్ట్కి ఒక బడ్జెటు, ఇండస్ట్రీస్కి ఒక బడ్జెటు, ట్యాక్స్ ఇరవై మూడు లక్షల వరకు పెంచడం ద్వారా తగ్గడం, దాంట్లో తెలంగాణ లేదా?
ఉమ్. ఉమ్.
తెలంగాణకు వర్తించదా? అంటే మనకు కేబినెట్ బడ్జెట్ అంటే అక్కడ కేంద్రంలో పెట్టే బడ్జెట్ అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది.
ఉమ్.
ఫస్ట్ మనం అది అర్థం చేసుకోవాలి. ప్రతిపక్షాలు మిస్గైడ్ చేసేటప్పుడు జనాలకు ఏం మిస్గైడ్ చేస్తున్నాం అనేది ఫస్ట్ వాళ్ళ అవగాహనకు రావాలి. అంతకుముందు యూపీఏ గవర్నమెంట్ అయినా ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అయినా కేంద్రంలో పెట్టే బడ్జెట్ అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది.
ఉమ్.
ఏ రాష్ట్రంలో ప్రయారిటీ ఉంది, ఒక ప్లానింగ్ కమిషన్ ఇచ్చిన సిఫారసులు, నీతి ఆయోగ్ ఇచ్చిన సిఫారసులను బట్టి ఏ రాష్ట్రంలో ఏ డెన్సిటీ ఉంది, ఏ యొక్క డిపార్ట్మెంట్లో మనం నిధులను సమకూరుస్తే ప్రజలకు సంక్షేమం జరుగుతుంది, వాళ్ళు తొందరగా ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందుతారని చెప్పి ఐడెంటిఫై చేసి ఆ రాష్ట్రాల్లో ఆ శాఖకి కొంచెం అమౌంట్ ఎక్కువ పంపిస్తారు.
ఉమ్.
అంతే తప్పితే ఒక రాష్ట్రానికి సపరేట్గా నిధులు ఇవ్వడం అనేది ఉండదు. ఆ శాఖకు మాత్రమే పంపుతారు. వీళ్ళు అది తెలియకుండా తెలంగాణకు తక్కువ ఇచ్చిర్రు ఎక్కువ ఇచ్చిర్రు అట్లేముండదండి. అన్ని రాష్ట్రాలకు కరెక్ట్ బడ్జెట్ వస్తుంది. ఇప్పుడు సర్పంచులకు ఏవైతే ప్లానింగ్ కమిషన్ నుంచి రావాల్సిన ఫండ్స్ ఉన్నాయో అవి కూడా వచ్చినాయి. భవిష్యత్తులో నేషనల్ హైవేస్లో తెలంగాణకు ఎన్ని కిలోమీటర్స్ అలొకేట్ అయితే అన్నీ చేస్తారు. ఇప్పుడు సింగరేణి ఎంప్లాయీస్కి సుమారు ఒక పదివేలు ఇరవై వేల కోట్ల వరకు లోన్ తీసుకోవడానికి ఫెసిబిలిటీ ఇచ్చారు.
ఉమ్.
అంటే బొగ్గు, కోల్. సో కోల్ ఇండస్ట్రీస్ తెలంగాణలో మెజార్టీ కోల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అది వాళ్ళకి వర్తిస్తుంది కదా.
ఉమ్.
ఇప్పుడు ట్యాక్స్ ఏవేషన్ ఇచ్చారు, కొంచెం ట్యాక్స్ లో ఇంక్రీజ్ రేట్ చేసారు పేమెంట్. అది తెలంగాణ పీపుల్కు బెనిఫిట్ అవుతుంది కదా. సో ఇప్పుడు నాకు కూడా ఒక యాభై వేలు సేవ్ అవుతుంది, మీకు యాభై వేలు సేవ్ అవుతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సేవ్ అవుతుంది, వీళ్ళందరూ తెలంగాణ వాళ్ళ. సో కేంద్ర బడ్జెట్ అనేది మొత్తం దేశానికి సంబంధించింది, ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది కాదు. సో దీన్ని మీరు తప్పుడుగా మెసేజ్ ఇవ్వద్దు దయచేసి.
అంటే తెలంగాణలో బీజేపీ పార్టీ రాణించట్లేదని కావాలని బీజేపీ పార్టీ వాళ్ళు తెలంగాణ బడ్జెట్ సమ దాంట్లో కావాలని అన్యాయం చేశారు. అది కూడా బడుగు బలహీన వర్గాలకు మాత్రమే.
అట్లా ఉండదండి, బీజేపీ పార్టీ బడ్జెట్ పెట్టదు. ఫైనాన్స్ శాఖ సిఫారసు ప్రకారం.
అంటే కేంద్రంలో బీజేపీ ఉంది కదా,
బీజేపీ అధికారంలో ఉంటదండి, ఉంటది. కానీ ఒక రాష్ట్రానికి ఎక్కువ, రాష్ట్రానికి తక్కువ ఉండదు ప్రయారిటీస్. ఇప్పుడు మన ఇంట్లో మన ఫాదరు ఒక ఇయర్లీ బడ్జెట్ పెట్టుకుంటాడు, లేదంటే ఒక శాలరీ వస్తుంది, లేదంటే మదర్ వర్కింగ్ ఉమెన్ ఉంది, ఒక శాలరీ వస్తుంది, ఒక లోన్ తీసుకుంటారు. So every year budget prepare చేసుకుంటారు. ఒక నలుగురు కొడుకులు ఉన్నారు, లేదంటే ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఒక ఫ్యామిలీ ఉంది. సో ఇప్పుడు చిన్నోడు ఎయిత్ నైన్త్ క్లాస్ చదువుతాడు, పెద్దోడు టెన్త్ క్లాస్ చదువుతాడు, ఇంకా పెద్దోడు ఇంటర్మీడియట్ చదువుతాడు. ఎయిత్ థర్డ్ క్లాస్ చదివేటోనికి అదే బడ్జెట్ అలొకేట్ చేస్తారు, టెన్త్ వాడికి అదే, ఇంటర్ వాడికి అదే అలొకేట్ చేస్తారా? వాడి నీడ్స్ని బట్టి థర్డ్ క్లాస్ వాడికి తక్కువ అవసరం ఉంటుంది, తక్కువ సబ్జెక్ట్స్ ఉంటాయి, తక్కువ కరికులం ఉంటుంది, తక్కువ. టెన్త్ వాడికి సిలబస్ ఎక్కువ ఉంటుంది, బుక్స్ ఎక్కువ అవసరం ఉంటాయి, స్టేషనరీ ఎక్కువ అవసరం ఉంటుంది, టెన్త్ వాడికి ఎక్కువ ఇస్తారు. ఇంటర్ వాడు మళ్ళీ వీడు టెన్త్కి వచ్చినప్పుడు ఎక్కువ ఇస్తారు. అట్లనే తెలంగాణ రాష్ట్రం డెవలపింగ్ స్టేటు, మిగతా రాష్ట్రాలు వెనుకబడిన రాష్ట్రాలు ఉన్నాయి, కొన్ని వరదలు వచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి, కొంచెం ఫైనాన్షియల్గా వీక్ ఉన్న స్టేట్ వాళ్ళకున్న జీడిపి లెవెల్స్ని బట్టి వాళ్ళ ప్రొడక్టివిటీని బట్టి కొన్ని రాష్ట్రాలు కొన్ని అలొకేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో మన ఫ్యామిలీ బడ్జెట్ ఎట్లయితే ఉంటుందో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కూడా అంతే ఉంటుంది. ఇది ప్రజల్ని మభ్యపెట్టడం, ప్రజల్ని మిస్గైడ్ చేయడం మాత్రమే. తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి బడ్జెట్లో నిధులు వస్తున్నాయా లేదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు రేవంత్ రెడ్డి గారిని అడిగితే ఆర్టీఏ ద్వారా అడగండి, ఇట్లా ఉపన్యాసాలు అలా కాదు. మీకు కేంద్ర ప్రభుత్వం ద్వారా బడ్జెట్లో ఎంత అలొకేట్ అయిందని వాళ్ళు ఇప్పుడు మొత్తం పేపర్ ఇస్తారు, అందులో అబద్ధాలు ఉండవు, మనం మార్చడానికి ఏముండదు. ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెన్సీ. जो అలాట్ హువా वो बताना పడతా, झूठ बोलने का वादा ही नहीं उधर.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.